పాత ఇనుము కొనే సామాను గల ఆటో పైన సోలార్ ప్యానల్ ప్లేటు చూస్తున్నారు కదా మీరు. దీనికి సంబంధించి చాలా పనితనంతో చేయించుకున్నాడు ఈ ఆటో అతను. ఇది ఇలా ఎందుకు చేయించుకున్నాడు, దీని ఖర్చు ఏంది, ఛార్జింగ్ పెట్టిస్తే ఎంత ఖర్చు అవుతుంది అనే దానికి సంబంధించి మనకు చిన్నపాటి వివరాలు చెప్తాడు. దాన్ని కొద్దిగా చూద్దాం.
పేపర్లు కొంట, ఇనుము కొంట, కుర్చీలు కొంట, టేబుల్ ఫ్యాన్లు కొంట, సీలింగ్ ఫ్యాన్లు కొంట, పాత ఫ్యాన్లు కొంట, పాత ఇనుము కొంట, పాత కుర్చీలు, పాత మంచాలు.
ఏంది అదేనికి?
ఛార్జింగ్ పెట్టించిన ప్రతిసారి 150 రూపాయలు అవుతుందని చెప్పాడు. ఆ ఖర్చు తగ్గించుకోవడానికి ప్లేట్ ఒక్కటే కొనుక్కొని 3 గంటల ఆటో మీద బిగించుకోవడం జరిగింది. అలాగా మైక్ సెట్ వాయిస్ వస్తూనే ఉంటుంది, ఇంకా ఛార్జింగ్ తప్పని లేదు. ఛార్జింగ్ అవుతుంది బ్యాటరీకి పగులంతాను. సాయంత్రం కాస్త పొద్దుపోయిన తర్వాత కూడాను బ్యాటరీ మీద ఆల్రెడీ ఎక్కిన ఛార్జింగ్తోనే ఒక 2 గంటల పని అవుతుంది. మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ ఫీల్డ్లోకి వచ్చేస్తాడు ఇలాగా.